హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నిమ్మకాయలు పటికి బెల్లంతో చాలా హెల్తీగా నిమ్మరసం ఎలా చేసి పెట్టుకోవాలో చూపిస్తున్నా. ఈ పటికి బెల్లం అచ్చులాగా ఉంటుంది, ఇలా ముక్కల్లాగా ఉంటుంది. అచ్చుగా ఉన్నా కూడా ఇలా గుడ్డలో వేసి మనకి ముక్కలు చేసేసుకుని ఇంకా చిన్న ముక్కలుగా అయ్యే వరకు ఇలా దంచుకుంటే ఎటు చెదిరిపోకుండా ఉంటుందండి. చక్కగా మనకి తొందరగా కూడా ముక్కలు అవుతాయి ఇలా గుడ్డలో వేసి దంచడం వల్ల. ఇప్పుడు మిక్సీ జార్లో వేసి మెత్తగా పొడి అయ్యే విధంగా మిక్సీ పడితే చక్కగా ఇలా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఇది ఒక దాంట్లోకి తీసేసుకోండి. చూసారు కదా, ఇలా చేయడం వల్ల తొందరగా పాకం వస్తుంది. మనకి ముక్కలు ఉండిపోయి పాకం రావడం అలాంటివి ఏం జరగదనమాట. నిమ్మకాయల్ని కట్ చేసేసి నారా గింజలు పడకుండా నిమ్మరసం ఇలా ఫిల్టర్ చేసి తీసుకున్నదండి ఇది. ఇప్పుడు ఒక కప్పు ఫుల్గా అయ్యేలాగా మెజర్మెంట్ ఈజీగా తెలిసేలాగా తీసేసుకోండి కప్పులోకి. ఇప్పుడు అదే కప్పుతో ఇలా మెత్తగా పొడి చేసుకున్న పటికి బెల్లం పొడి వేరొక గిన్నెలోకి మూడు కప్పులు వేసుకోండి. ఇప్పుడు పటికి బెల్లం పొడి మూడు కప్పులు వేసుకున్నాం కదా, కప్పున్నర నీళ్లు వేసేసుకోండి ఇందులో. మీరు ఒక గ్లాస్ నిమ్మరసం తీసుకున్నారనుకోండి, అప్పుడు దాంతో మూడు గ్లాసుల పటికి బెల్లం పొడి తీసుకోవాలి. గ్లాసున్నర నీళ్లు వేసుకోవాలి. అలా అన్నమాట కొలత. చక్కగా ఉండలు లేకుండా ఇలా కలిపేసుకోండి. బాగా ఏమైనా చిన్న చిన్న ముక్కలున్నా కరిగిపోతాయి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకోండి అలా మీడియం ఫ్లేమ్లో. మనకి ఇలా వైట్ కలర్లో ఉన్న పటికి బెల్లం నీళ్ళు కాస్త ట్రాన్స్పరెంట్గా మనకి పంచదార పాకం ఎలా వస్తుందో అలా వాటర్లా చేంజ్ అయిపోతాయి. ఇలా కింద నుంచి బబుల్స్ వస్తున్నాయి చూసారు కదా. అలా బబుల్స్ వస్తున్నప్పుడు చక్కగా ఇలాగా చెక్ చేసేసుకోండి వేళ్ళతో. మనకి కొంచెం జిగురుగా ఉండి ఇలా చూడండి, ఫుల్గా తీగ రాకూడదు. ఇలా అలా వస్తున్నప్పటికీ చక్కగా మీరు స్టవ్ ఆపేసుకుని ఇంత నిమ్మప్పు తీసుకోండి. మనకి కిరాణా షాప్స్లో అమ్ముతారండి, సూపర్ మార్కెట్స్లో అమ్ముతారు నిమ్మప్పు అని ప్యాకెట్స్లో ఉంటుంది. చిటికెడు వేయండి చాలు. ఇప్పుడు ఇది బాగా చల్లారబెట్టేసుకోవాలండి. ఎంత బాగా చల్లారితే అంత నిలవ ఉంటుందన్నమాట. చూడండి చక్కగా చల్లారిపోయింది. ఇప్పుడు ఇందులో మనం తీసుకుని పక్కన పెట్టుకుని నిమ్మరసం వేసేసుకుంటాం. ఒక్కసారి అలా కలిపేసుకోండి. ఇప్పుడు ఇది ప్లాస్టిక్ డబ్బాలో కానీ లేదంటే గాజు సీసాలో కానీ ఇలా వడగట్టేసుకున్న తర్వాత వేసుకోండి. ఎందుకంటే పటికి బెల్లంలో ఏమైనా చెత్త ఉన్నా ఇలా వచ్చేస్తుంది. ఈ డబ్బాలో వేసింది మీరు ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా నిలవ ఉంటుందండి. ఎవరైనా ఇంటికి వస్తే గెస్ట్లు ఏంటన్నా చక్కగా ఆ డ్రింక్స్ అవి ఇవ్వకుండా హెల్తీగా ఇలా కలిపివ్వచ్చు. ఒక త్రీ స్పూన్స్ వేస్తే సరిపోతుందండి ఒక్క గ్లాస్కి. ఇంకా చల్లగా ఉండడానికి ఐస్ క్యూబ్స్ వేసుకోవచ్చు, లేదంటే ఐస్ క్యూబ్స్ లేకపోతే ఐస్ వాటర్ వేసుకోవచ్చు. మీకు అసలు కూలింగ్ అవసరం లేదంటే వాటి వట్టి వాటర్ వేసి కలుపుకోవచ్చు, సోడా వేసి కలుపుకోవచ్చు. ఇది బాదం జిగురు సబ్జాలు నానబెట్టిందండి. అంటే ఆల్మండ్ గమ్ అంటాం కదా, అది సబ్జాలు మార్నింగ్ నానబెట్టేసుకుంటే మనకి ఈవినింగ్ వరకు పాడవకుండా ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా కలిపిచ్చేయచ్చు పిల్లలకి, ఎవరింటికి వచ్చినా కూడా కలిపివ్వచ్చు. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో వస్తాను. Thank you.